శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః.
దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాం గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
నారాయణం నమస్కృత్య సమస్తగుణ సంపూర్ణం సర్వదోషవివర్జితం.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
22వ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ.
వాసాంసి జీర్ణాని యథా విహాయ. వాసాంసి జీర్ణాని యథా విహాయ.
నవాని గృహ్ణాతి నరోపరాణి.
నవాని గృహ్ణాతి నరోపరాణి. నవాని గృహ్ణాతి నరోపరాణి.
తథా శరీరాణి విహాయ జీర్ణాని.
తథా శరీరాణి విహాయ జీర్ణాని. తథా శరీరాణి విహాయ జీర్ణాని.
అన్యాని సంయాతి నవాని దేహి.
అన్యాని సంయాతి నవాని దేహి. అన్యాని సంయాతి నవాని దేహి.
గీతలో ఇది ఒక ప్రసిద్ధమైనటువంటి శ్లోకం, సాధారణంగా బయట వినిపిస్తూ ఉండే శ్లోకం ఇది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరః అపరాణి. అంటే ఈ శరీరానికి మాత్రమే నాశమున్నది అని చెబుతూ, నరహ అంటే మనిషి, ఈ జీవి వాసాంసి జీర్ణాని యథా విహాయ. వాసాంసి అంటే వస్త్రాలు. ఏ వస్త్రాలు? జీర్ణాని, జీర్ణమైనటువంటి వస్త్రాలు, పాతబడినటువంటి వస్త్రాలు. ఆ వస్త్రాలను యథా విహాయ, యథా ఏ రీతిగా, విహాయ అంటే విడిచిపెట్టి, నవాని గృహ్ణాతి అపరాణి. అపరాణి అంటే వేరే, వేరే నవాని కొత్తవైన వస్త్రములను గృహ్ణాతి స్వీకరిస్తాడు. ఈ నరుడు పాత బట్టలను వదిలి ఏ విధంగా మళ్ళీ కొత్త బట్టలను స్వీకరిస్తాడో, తథా అదే రీతిగా శరీరాన్ని విహాయ జీర్ణాని, జీర్ణాని శరీరాన్ని జీర్ణమైనటువంటి శరీరాలను విహాయ వదిలి నవాని సంయాతి దేహి. దేహి అంటే దేహము గలవాడు అంటే జీవుడు అని అర్థం. ఈ జీవుడు నవాని సంయాతి అంటే నవాని శరీరాన్ని సంయాతి, కొత్తవైనటువంటి శరీరాలను స్వీకరిస్తాడు. ఈ జీవికి నాశము లేదు. ఈ జీవి ఏ విధంగా మనుష్యుడు పాత బట్టలను విడిచి కొత్త బట్టలను ధరిస్తాడో అదే రీతిగా ఇతడు కూడా బట్ట వలె అంతే, శరీరం కూడా పాతదైపోయింది, జీర్ణమైంది, దాన్ని విడిచివేస్తాడు, కొత్త శరీరాన్ని స్వీకరిస్తాడు. కనుక శరీరం పట్ల చింతవద్దు, జీవికి నాశనం లేదు అనే భావంతో చెబుతూ ఉన్నారు. దాన్నే భాష్యంలో శ్రీమదాచార్యులు ఏం చెప్తారు చూడండి. దేహాత్మ వివేక అనుభవార్థం.
దేహాత్మ వివేక అనుభవార్థం. దేహాత్మ వివేక అనుభవార్థం
దృష్టాంతమాహ వాసాంసి ఇతి.
దృష్టాంతమాహ వాసాంసి ఇతి. దృష్టాంతమాహ వాసాంసి ఇతి.
ఈ వాసాంసి అనే శ్లోకంలో ఏం చెబుతూ ఉన్నారు అంటే దేహ ఆత్మ వివేక అనుభవార్థం. దేహ ఆత్మ, దేహమునకు ఆత్మకు అంటే జీవికి వివేక, వివేక అంటే భేదము, ఆ భేదము యొక్క అనుభవార్థం, ఆ భేదము అనుభవానికి రావడం కొరకు దృష్టాంతం ఆహ వాసాంసి ఇది. దృష్టాంతాన్ని ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు వాసాంసి. సో ఏ విధంగా మనము పాత బట్టలను విడిచి కొత్త బట్టలను స్వీకరిస్తూ ఉన్నాము అంటే అర్థం ఏమిటి? ఆ బట్ట వేసుకునేవాడు బట్ట, ఈ రెండింటికి భేదం ఉన్నది కదా. కానీ మనమేమనుకుంటూ ఉన్నాము, ఈ దేహమే నేను అని అనుకుంటున్నాము. కాదు, దేహము వేరే, ఆ దేహమును ధరించిన జీవుడు వేరే. ఈ విధంగా దేహమునకు దేహి అంటే ఆత్మకు, జీవాత్మకు కూడా వివేకం ఉన్నది. వివేకం అంటే భేదం, భేదం ఉన్నది అని అనుభవం రావడం కొరకు ఒక దృష్టాంతాన్ని ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు అన్నారు అంతే. ఆ శ్లోకానికి అర్థం రాయలేదు, ఇంకా అర్థం స్పష్టంగా ఉంది అని చెప్పి దాని గురించి రాయలేదన్నమాట. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు అంటే, ఈ శ్లోకము రాయడానికి కారణం ఏమిటి అంటే ఇది దృష్టాంతం చెప్పడం కొరకు ఈ శ్లోకాన్ని ఇక్కడ రచించారు అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు. అలా ఇది భాష్యం ఇంతే. అలాగే తాత్పర్యం కూడా అంతే. తాత్పర్యంలో ఏం చెప్తున్నారు? జీవస్యాపి
జీవస్యాపి జీవస్యాపి
శరీర సంయోగ వియోగావేవ
శరీర సంయోగ వియోగావేవ శరీర సంయోగ వియోగావేవ
చనిమృతి యతః
జనిమృతి యతః జనిమృతి యతః.
తతో న దుఃఖ కారణమిత్యాహ వాసాంసీతి.
తతో న దుఃఖ కారణమిత్యాహ వాసాంసి ఇతి. తతో న దుఃఖ కారణమిత్యాహ వాసాంసి ఇతి.
శ్లోకం ఏం చెప్తున్నారు ఇక్కడ కూడా అంతే. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు అనే దాన్ని చెబుతూ ఉన్నారు. జీవస్యాపి అంటే జీవునికి కూడా శరీర సంయోగ వియోగౌ ఏవ, ఈ <clears throat> శరీరము యొక్క సంయోగము వియోగము అంటే శరీరము రావడము పోవడము అని అర్థం. శరీరము యొక్క సంయోగము, శరీరం యొక్క వియోగము, ఇవే జని మృతి. వీటినే జనన మరణములు అని అంటారు. జని మృతి, జని అంటే జన్మ, మృతి అంటే మరణము. జననము మరణము అని ఈ జీవునికి ఎప్పుడు పిలుస్తారు అంటే దేహము వస్తే జననము అంటారు, దేహము పోతే మరణం అంటారు. జీవునికి ఈ శరీర సంయోగ వియోగములే జనన మరణములు. యతః ఏ కారణంగా అయితే ఈ విధంగా ఉన్నదో, తతః ఆ కారణం వల్ల న దుఃఖ కారణం, దుఃఖించే కారణం లేదు, దుఃఖమునకు కారణము లేదు. ఇత్యాహ ఈ విషయాన్ని వాసాంసి అనే శ్లోకంలో చెబుతూ ఉన్నారు. అర్జున, ఎందుకు దుఃఖిస్తున్నావయ్యా? దేహములు వస్తాయి వెళతాయి. పాత బట్టను తీసి కొత్త బట్టను కట్టుకుంటే దుఃఖిస్తారా ఎవరైనా? పాత బట్ట పోయింది, ఇంకో బట్ట వచ్చింది. అదేవిధంగా ఈ శరీరము కూడా జీర్ణమైపోతే వెళ్ళిపోతుంది, వేరే దేహం వస్తుంది. అసలు దేహమే రాదు అంటే వేరే మాట, వేరే కొత్త శరీరం వస్తుంది. ఆ విధంగా ఆ దుస్తులను వస్త్రాలను మార్చినట్లుగా ఈ జీవుడు శరీరములను మారుస్తుంటాడు. అందుకే దుఃఖపడవలసిన కారణం లేదు అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెబుతున్నారు. వెనకేమో చెప్పారు ఏమి, బాల్య కౌమార యౌవనావస్థలు ఎలా వస్తాయో అలాగే శరీరము కూడా మారిపోతుంది అని చెప్పారు. కానీ ఈ బాల్యము యౌవనము కౌమారము అనేది ఒకే శరీరానికి వస్తూ ఉంటాయి కనుక ఈ మనకు అంతగా దేహాత్మ వివేకానికి అది పెద్దగా ఉదాహరణగా కనిపించదు, అంత తలలో వెళ్ళదు అది ఆ దృష్టాంతము. అందుకే మరి యొక్క స్పష్టమైన దృష్టాంతాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నాడు కృష్ణుడు. ఇంతకుముందు ఇదే చెప్పాడు, ఇదే విషయాన్నే, జీవునికి నాశము లేదు, ఎలాగైతే బాల్యము యౌవనము కౌమారము ఈ శరీరానికి వస్తుందో అదే విధంగా ఈ శరీరం వెళ్ళి కొత్త శరీరం వస్తుంది అని చెప్పాడు వెనక. కానీ ఆ దృష్టాంతంలో మనకు స్పష్టంగా ఈ దేహాత్మ భేదము యొక్క అనుభవం కలగదు. అందుకే మరి యొక్క దృష్టాంతంతో దాన్ని సాధిస్తూ ఉన్నారనమాట. ఈ వస్త్రమునకు దేహమునకు భేదమున్నది అని స్పష్టమైన దృష్టాంతాన్ని చెప్పి, అదే విధంగా శరీరము వేరే శరీరం వస్తుంది, పాత శరీరం వెళ్ళిపోతుంది. ఈ జీవుడు మాత్రము నిత్యమైన వాడు అనే విషయాన్ని ఇక్కడ దృష్టాంతపూర్వకంగా చెబుతూ ఉన్నారు. వాసాంసి జీర్ణాని యథా విహాయ.
వాసాంసి జీర్ణాని యథా విహాయ. వాసాంసి జీర్ణాని యథా విహాయ.
నవాని గృహ్ణాతి నరోపరాణి.
నవాని గృహ్ణాతి నరోపరాణి. నవాని గృహ్ణాతి నరోపరాణి.
తథా శరీరాణి విహాయ జీర్ణాని.
తథా శరీరాణి విహాయ జీర్ణాని. తథా శరీరాణి విహాయ జీర్ణాని.
అన్యాని సంయాతి నవాని దేహి.
అన్యాని సంయాతి నవాని దేహి. అన్యాని సంయాతి నవాని దేహి.
23వ తర్వాత నైనం ఛిందంతి శస్త్రాణి.
నైనం ఛిందంతి శస్త్రాణి. నైనం ఛిందంతి శస్త్రాణి.
నైనం దహతి పావకః.
నైనం దహతి పావకః. నైనం దహతి పావకః.
నచైనం క్లేదయంత్యాపో.
నచైనం క్లేదయంత్యాపో. నచైనం క్లేదయంత్యాపో.
న శోషయతి మారుతః.
న శోషయతి మారుతః. న శోషయతి మారుతః.
ఇంకా ఎటువంటి వాడు ఈ జీవుడు అంటే ఆ జీవుని యొక్క నిత్యత్వం గురించి చెబుతూ ఉన్నారు, జీవుని యొక్క స్వరూపం గురించి చెబుతూ ఉన్నారు. నైనం చిందంతి, నా ఏనం చిందంతి శస్త్రాణి, నా ఏనం దహతి పావకః, నచ ఏనం క్లేదయంతి ఆపహ, న శోషయతి మారుతః. ఏనం, ఏనం అంటే ఇతనిని అని అర్థం, అంటే జీవుణ్ణి, ఈ జీవుణ్ణి. నా శస్త్రాణి చిందంతి, శస్త్రాణి న చిందంతి. ఏనం ఈ జీవుణ్ణి అంటే స్వరూపంలో ఈ జీవుణ్ణి శస్త్రములు చెప్పుకున్నాము. శస్త్రము, శస్త్రము అంటే ఆయుధము, అస్త్రము అంటే మంత్రముతో వేసిన ఆయుధాన్ని అస్త్రము అంటారు. కేవలం ఆయుధం అయితే దాన్ని శస్త్రము అంటారు, మంత్రముతో కూడితే దాన్ని అస్త్రము అని అంటారు. ఆగ్నేయాస్త్రము, వారుణాస్త్రము, ఇవన్నీ మంత్రాలు. అస్త్రము అంటే మంత్రం, మంత్రముతో ప్రయోగించినటువంటి ఏదైనా ఆయుధం కావచ్చు. అది కేవలం గడ్డిపోచతో వేసినా కూడా అస్త్రం, మంత్రం చెబితే ఆ గడ్డిపోచని మహా ఆయుధమే వెళుతుందన్నమాట. శస్త్రము అంటే కేవలం ఆయుధము, అది గదనో ఖడ్గమో ఏదో ఒకటి కావచ్చు.
ఈ శస్త్రాణి ఇటువంటి ఆయుధాలు, ఇటువంటి శస్త్రములు కూడా ఏనం న ఛిందంతి, ఈ జీవుణ్ణి ఛేదనం చేయలేవు, ఏం చేయలేవు. ఇక పోనీ అగ్నిలో వేస్తే నా ఏనం పావకః దహతి, పావకః అంటే అగ్ని, ఏనం న దహతి ఈ జీవుణ్ణి దహించదు. నచ ఏనం క్లేదయంతి ఆపహ, ఆపహ అంటే నీళ్లు, నీళ్లు ఈ జీవుణ్ణి న క్లేదయంతి, క్లేదయంతి అంటే తడపడం, తడుపుతాయి. న క్లేదయంతి తడపవు, నీటిలో వేసిన జీవుడు తడవడు, అగ్నిలో వేసిన కాలడు, శస్త్రములతో ఛేదింపబడడు. న శోషయతి మారుతః, మారుతః అంటే వాయువు, న శోషయతి అంటే ఎండింపదు, ఆ గాలికి ఎండడు ఇతడు జీవుడు, ఎండిపోయేటటువంటి స్వభావం కలిగిన వాడు కాదు. ఈ విధంగా ఇది జీవుని యొక్క స్వరూపము అని అర్థం. దాన్ని భాష్యంలో చెబుతున్నారు. స్వతః ప్రాయో నిమిత్తైశ్చ,
స్వతః ప్రాయో నిమిత్తైశ్చ, స్వతః ప్రాయో నిమిత్తైశ్చ
అవినాశినోపి,
అవినాశినోపి, అవినాశినోపి
కేనచిన్ నిమిత్త విశేషేణ,
కేనచిన్నిమిత్త విశేషేణ, కేనచిన్నిమిత్త విశేషేణ
స్యాత్
స్యాత్ స్యాత్.
ఇక్కడ మరొక సంశయం అంటే ఇప్పుడు ఈ శ్లోకం ఎందుకు, ఈ శ్లోకంలో మళ్ళీ ఎందుకు ఏమీ కాదు అని అంటున్నారు, వెనకే నిత్యుడు ఇతనికి చావలేదని చెప్పారు కదా, మళ్ళీ ఈ శ్లోకం ఎందుకు అని అంటే జీవుడు నిజంగా తెలిసింది ఏమని, స్వతహ అంటే స్వాభావికంగా, ప్రాయో నిమిత్తైశ్చ అంటే సామాన్యమైనటువంటి నిమిత్తములు అంటే కారణములు, సామాన్య కారణములు, ప్రాయో నిమిత్తైశ్చ అంటే సామాన్య కారణముల వల్ల అవినాశినః అపి, ఈ జీవుడు అవినాశి నాశము లేనివాడు అయినప్పటికీ కేనచిన్నిమిత్త విశేషేణ స్యాత్, ఏదో ఒక నిమిత్త విశేషము, ఒక ప్రబలమైన కారణం, ప్రబలమైన కారణం చేత ఈ జీవునికి ఏమైనా నాశం ఉన్నదా? స్వాభావికంగా లేదు అని చెప్పారు. సరే, సామాన్యమైనటువంటి కారణములతో ఇతనికి నాశం ఉండదు. సరే, ఏదైనా ప్రబలమైన కారణం వస్తే ఆ ప్రబలమైన కారణం వల్ల జీవునికి ఏమైనా నాశం ఉంటుందా అని మరీ సంశయం. అందుకే ఎటువంటి ప్రబల కారణం వచ్చినా ఏ ప్రబల కారణం వల్ల కూడా జీవునికి నాశం లేదు అనే విషయాన్ని స్పష్టంగా ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు అన్నమాట. ఎందుకు ప్రబల కారణం ఎందుకు అంటున్నారు అంటే దానికి ఒక దృష్టాంతాన్ని చెబుతూ ఉన్నారు. కకచ్ఛేదవత్ ఇత్యతో
కకచ్ఛేదవత్ ఇత్యతో కకచ్ఛేదవత్ ఇత్యతో
విశేష నిమిత్తాని నిషేధతి నైనం ఇతి.
విశేష నిమిత్తాని నిషేధతి నైనం ఇతి. విశేష నిమిత్తాని నిషేధతి నైనం ఇతి.
కకచ్ఛేదవత్, క క ఛేద, క అంటే క అనే శబ్దానికి ఏకాక్షరానికి అనేక అర్థాలు ఉన్నాయి. క అంటే బ్రహ్మదేవుడు అని పేరు అని అర్థం, క అంటే నీరు అని అర్థము, క అంటే శిరస్సు తల అని అర్థము, క అంటే దక్ష ప్రజాపతికి కూడా క అని పేరుంది. క అంటే ఇక్కడ దక్ష ప్రజాపతి అని అర్థము. క ఒక క, మొదటి కాకు దక్ష ప్రజాపతి అని అర్థం, రెండవ కాకు శిరస్సు తల అని అర్థం. సో క క ఛేదము అంటే దక్ష ప్రజాపతి యొక్క శిరస్సు యొక్క ఛేదనం వలే అని దృష్టాంతంగా చెబుతున్నారు. అంటే మీ దక్షయజ్ఞ ధ్వంసం భాగవతంలో షష్ఠ స్కందంలో మనం కథ వింటాం కదా. ఆ దక్ష ప్రజాపతి ఈశ్వరుణ్ణి అవమానం చేయడానికి యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి వద్దన్నప్పటికీ ఈశ్వరుడు వద్దంటున్నా సతీదేవి వస్తుంది. దక్ష ప్రజాపతి యొక్క కూతురే సతీదేవి. ఆ సతీదేవియే ఈశ్వరుని యొక్క భార్య. తండ్రి చేసేటటువంటి యజ్ఞానికి వెళ్లకుంటే ఎలా అని ఈశ్వరుడు వారిస్తూ ఉన్న యజ్ఞానికి వెళుతుంది. అక్కడ దక్ష ప్రజాపతి ఆ యజ్ఞం చేసేటప్పుడు ఎప్పుడైతే ఈశ్వరునికి ఆహుతిని ఇవ్వాలో దాన్ని ఇవ్వకుండా ముందు వెళ్ళిపోతాడు. ఇవ్వద్దండి, అతనికి ఆహుతి ఇవ్వద్దండి అని అంటాడు. ఆ అవమానాన్ని చూసి తట్టుకోలేక సతీదేవి అక్కడే తాను యోగాగ్నితో తన శరీరాన్ని దగ్ధం చేసుకుని మరణిస్తుంది. ఆ విషయం విని ఆ రుద్రుడు అత్యంత కోపంతో క్రోధావిష్టుడు ఏం చేస్తాడు, శిరస్సు నుండి ఆ ఒక శిఖను తీసి ఎప్పుడైతే నేలకు విసిరి కొడతాడో అక్కడి నుంచి వీరభద్రుడు ఆవిర్భవిస్తాడు. ఆ వీరభద్రుడు వెళ్ళి యజ్ఞం మొత్తం ధ్వంసం చేసి అక్కడ వాడిని సంహరించి దానిక దక్ష ప్రజాపతి శిరస్సు ఖండించడానికి అని వెళతాడు. శిరస్సును ఖండించడానికి వెళతాడు, సాధ్యం కాదు, శిరస్సు ఛేదనం కాదు. దక్ష ప్రజాపతి ఒక గొప్ప దేవత, తారతమ్యంలో ఉత్తమమైనటువంటి దేవత అతడు. ఈ వీరభద్రునికి ఆ దక్ష ప్రజాపతి యొక్క శిరస్సును ఛేదించడానికి సాధ్యం కాలేదు ఎంత ప్రయత్నించినా. అప్పుడు ఆ మూలరూపం సాక్షాత్తుగా ఈశ్వరుడే వస్తాడు. ఈశ్వరుడే వచ్చి తానే స్వయంగా ఇది ఒక యజ్ఞము అని అనుసంధానం చేసి యజ్ఞంలో ఆహుతినిస్తూ ఉన్నాను ఈ దక్ష ప్రజాపతిని అని భావించి ఆ ఎప్పుడైతే ఛేదన చేస్తాడో అప్పుడు ఆ శిరచ్ఛేదన జరుగుతుందన్నమాట. అంటే చూడండి, సాధారణంగా ఈ దక్ష ప్రజాపతి యొక్క శిరస్సు సాధారణమైన కారణాల వల్ల ఖండింపబడలేదు.
కానీ విశేషమైన కారణం ఉన్నప్పుడు సాక్షాత్తుగా ఈశ్వరుడే ఖండించినప్పుడు ఖండింపబడింది. ఆ విధంగా అని దృష్టాంతం చెబుతూ ఉన్నారు. అలాగే జీవునికి నాశము లేదు అన్నారు. సరే నిజమే, ఒప్పుకుందాం, నాశనం లేదు, సాధారణమైన కారణం వల్ల నాశనం లేదు అని. మరి ఏదైనా విశేషమైన కారణం వస్తే నాశనం కావచ్చు కదా. ఇల్లు కడతారు ఎక్కడెక్కడ జపాన్లో, అన్ని ఇల్లు కడుతుంటారు, భూకంపాలు వచ్చినా కదలని ఇల్లు అని. విశేషమైన భూకంపం వస్తే ఎటువంటి ఇల్లు కూడా పడిపోతుంది. సాధారణ కారణం వల్ల నాశనం ఉండదు, విశేషమైన కారణం వల్ల నాశనం ఉండొచ్చు కదా అని సంశయం అన్నమాట. అందుకే దానికి దృష్టాంతాన్ని ఇచ్చారు. కకచ్ఛేదవత్, ఆ దక్ష ప్రజాపతి యొక్క శిరస్సు ఏ విధంగా విశేషమైన కారణం వల్ల ఛేదింపబడిందో ఆ విధంగా ఇక్కడ జీవునికి విశేషమైన కారణం వల్ల మరణం ఉండొచ్చేమో, నాశం ఉండొచ్చేమో ఇత్యతః అని సంశయం వస్తే విశేష నిమిత్తాన్ని నిషేధతి. ఆ విశేషమైన నిమిత్తములను కూడా, విశేషమైన కారణములను కూడా ఇక్కడ నిషేధిస్తూ ఉన్నారు నైనం అనే శ్లోకంలో. అందుకనే ఏ శస్త్రము ఏమీ చేయలేదు, అగ్నిలో ఇది కాల్చబడదు, నీటితో తడపబడదు, అలాగే వాయువు చేత ఇది ఎండింపబడదు. ఎటువంటి విశేష కారణములు ఉన్నప్పటికీ కూడా ఈ జీవునికి నాశం లేదు అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు అని. అలాగే తాత్పర్యంలో కూడా అదే విషయాన్ని చెబుతూ ఉన్నారు. కారణతోపి న ఈశ్వరస్య,
కారణతోపి న ఈశ్వరస్య, కారణతోపి న ఈశ్వరస్య
అన్యథాత్వమిత్యాహ నైనం చిందంతీతి.
అన్యథాత్వమిత్యాహ నైనం ఛిందంతీతి. అన్యథాత్వమిత్యాహ నైనం ఛిందంతీతి.
ఇక్కడ తాత్పర్యంలో మరో వేరొక అర్థాన్ని చెబుతున్నారు. భాష్యంలో జీవునికి ఎటువంటి విశేష కారణం వల్ల కూడా నాశము లేదు అని చెప్పారు. తాత్పర్యంలో ఏం చెప్తున్నారు? ఇది ఈశ్వరుని గురించి చెబుతూ ఉన్నారు అన్నమాట. ఈశ్వరునికి కూడా ఎటువంటి విశేషమైన కారణముల వల్ల నాశము లేదు. కారణతోపి అంటే కారణములు ఉన్నప్పటికీ నా ఈశ్వరస్య అన్యథాత్వం, ఈశ్వరస్య అంటే భగవంతునికి, నా అన్యథాత్వం, అన్యథాత్వం అంటే వేరే రీతిగా ఉండడం అంటే నాశం కలగడం అనేది నా లేదు ఇత్యాహ ఈ విషయాన్ని చెబుతూ ఉన్నారు. నయనం చిందంతి ఇది, నయనం చిందంతి అనే శ్లోకంలో ఈ విషయాన్ని చెబుతూ ఉన్నారు. అంటే కారణములు ఉన్నప్పటికీ ఈశ్వరునికి నాశము లేదు అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు అని తాత్పర్యంలో చెప్తున్నారు. అర్థమైంది కదా?
ఒకే శ్లోకానికి రెండు విధాలుగా చెప్తున్నారు.
అదే శ్లోకానికి రెండు అర్థాలు, జీవుని పరంగా ఈశ్వరుని పరంగా వ్యాఖ్యానిస్తారు. ఇద్దరికీ అన్వయించుకోవాలన్నమాట ఈ శ్లోకం.
అంటే ఈశ్వరునికి ముందే చెప్పి చెప్పినారు కదా, ఈశ్వరుని గురించి ముందే చెప్పినారు కదా, లేదు అనేటువంటిది.
అదే అంటే జీవుని గురించి కూడా చెప్పారు కదా, అందుకే మళ్ళీ ఎందుకు చెప్పారంటే విశేషమైన కారణములు లేదు అని చెప్పడానికి. ఇంతకుముందు సామాన్య కారణముల వల్ల అనే అర్థము, ఇప్పుడు విశేష కారణముల వల్ల కూడా నాశము లేదు అని చెప్పడానికి. ఇద్దరికి, జీవునికి ఈశ్వరునికి ఇద్దరికి విశేషమైన కారణముల వల్ల కూడా లేదు అని స్పష్టపరచడానికి నైనం చిందంతి అనే శ్లోకం చెబుతోంది.
ఓకే.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః.
నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
శ్లోకం కొంచెం పెద్దగా ఉంది, చూద్దాం. ఏమైనా సంశయం ఉంటే అడగండి.
లేదు.
ఆచార్య గారు, ఆచార్య గారు,
చెప్పండి.
ఇప్పుడు దీన్ని సత్య జ్ఞానుల వారిది కూడా ఒకటి ఉన్నట్టుంది కదా గీత అది.
గీత ప్రతిపదార్థ చంద్రిక అని ఉంది, దానికి ప్రతిపదార్థం
ఓకే.
అంటే ఇదే ఈ భాష్య తాత్పర్యాలకు అనుగుణంగా ప్రతిపదార్థాన్ని రాశారు. ప్రతిపదానికి అర్థం తెలుస్తుంది అనమాట.
సరే.
ఇప్పుడు మనకు ప్రతిపదానికి ఇక్కడ ఈ భాష్యంలో తాత్పర్యంలో ప్రతిపదానికి అర్థం చెప్పరు. సాధారణంగా ఎక్కడ అది మాత్రం చెప్పుకుంటూ వెళతారు. సత్యజ్ఞానుల వారు
అదే ఇప్పుడు పదరత్నావళిలాగా ఇప్పుడు భాగవతం.
ఏది?
అదే పదరత్నావళి టైప్, పదరత్నావళి టైప్ లో భాగవతం ఉంది కదా, ఆ టైప్ లో. అరే.
అరే.